కేసినేని నానికి ఎంపీ టికెట్ లేదు. ఎస్, vijayawada ఎంపీ సీటుపై క్లారిటీ ఇచ్చింది TDP. హైకమాండ్ టికెట్ లేదని చెప్పింది నానికి. chandrababu సభ బాధ్యతలు చిన్నికి అప్పగించారు. పార్టీ వ్యవహారాలు ఎక్కువగా జోక్యం చేసుకోవద్దని కేసినేని నానికి సూచించారు కూడా. ఇదే విషయాన్ని ఫేస్బుక్లో పోస్ట్ చేశారు కేసినేని నాని. గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం అన్నదమ్ములు ఆ తర్వాత అనుచరుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. రీసెంట్గా జరిగిన గొడవ ఈ క్లారిటీకి కారణమైంది. సో ఆ నేపథ్యంలో అన్నదమ్ములు బహిరంగంగానే విమర్శలు చేసుకున్నారు. అసలు ఈ చిన్ని ఎవరంటూ కూడా నాని అనడం మనం చూసాం. అన్నదమ్ముల మధ్య పంచాయతీకి TDP అధిష్టానం కాస్త ఫుల్ స్టాప్ పెట్టింది. తిరువూరు ఫైటింగ్తో రంగంలోకి దిగిన TDP అధిష్టానం ఈసారి కేసినేని నానికి టికెట్ లేదని తేల్చి చెప్పింది. ఎల్లుండి జరిగే chandrababu సభకు ఏర్పాటు చేసే క్రమంలో కేసినేని నాని చిన్నీల మధ్య ఆధిపత్య పోరు పీక్స్కి చేరింది. ఓ దశలో రెచ్చిపోయిన ఇరువురి అభిమానులు డైరెక్ట్ ఫైట్కి దిగారు. ఇరవై నాలుగు గంటలు తిరిగే లోపే TDP అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి కేసినేని నానికి టికెట్ ఇవ్వమంటూ స్పష్టం చేసింది. ఇదే విషయాన్ని ఫేస్బుక్లో పోస్ట్ చేశారు కేసినేని నాని. కేసినేని నాని ఫేస్బుక్లో చేసిన పోస్ట్ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో చిన్ని పోటీ చేస్తారు, సో సపోర్ట్ చేయాలంటూ కోరారు. అండ్ తర్వాత నన్ను పార్టీ విషయాలలో జోక్యం చేసుకోవద్దని కూడా నన్ను సూచించారు, chandrababu గారు ఆదేశించారని నాకు తెలియజేశారంటూ ఆ ఫేస్బుక్ పోస్ట్లో మనకు కనిపిస్తోంది. vijayawada లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారంలో నన్ను జోక్యం చేసుకోవద్దని chandrababu గారు ఆదేశించారని నాకు తెలియజేశారు. అధినేత ఆజ్ఞల్ని తూచా తప్పకుండా నేను పాటిస్తానంటూ కూడా ఆయన ఈ పోస్ట్లో తెలియజేశారు. ఇక మొత్తానికి కొద్ది రోజులుగా జరుగుతున్న వ్యవహారానికి క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఎటుగా మరింత సమాచారం చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు లైవ్లో అందిస్తారు. ఎంపీ రావు, ఇప్పుడు మరి నాని ఫేస్బుక్ పోస్ట్లో తనకు ఏం చెప్పారో అది చెప్పారు, కానీ నిరసనగా కానీ వ్యతిరేకంగా కానీ ఏం వ్యాఖ్యలు ఉన్నట్లు కనిపించట్లేదు. సో నెక్స్ట్ ఏం జరగవచ్చు?
అంటే నెక్స్ట్ కేసినేని నానికి ఎంపీ టికెట్ అయితే ఇవ్వనని చెప్పారు తప్ప తర్వాత మరి పార్టీ అధిష్టానం నానికి ఏం చేస్తుంది అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇంకొక మరొక చిన్న క్లారిటీ ఏంటంటే కేసినేని నాని పోస్ట్ చేసినటువంటి ఆ ఫేస్బుక్ పోస్ట్లో తన తమ్ముడు ప్రస్తావన పేరు ఎక్కడా కూడా తీసుకురాలేదు. నిన్న రాత్రి అధిష్టానం తరపున నన్ను కలిసినటువంటి ముగ్గురు నేతలు, మాజీ మంత్రి ఆలపాటి రాజా, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నెట్టెం రఘురాం నన్ను కలిశారు. chandrababu చెప్పమన్నటువంటి విషయాలన్నీ కూడా చెప్పారు. chandrababu పర్యటన ఎల్లుండి తిరువూరులో ఉంది. ఆ పర్యటన బాధ్యతలన్నీ కూడా వేరే వ్యక్తికి అప్పచెప్పారు. మీరు మిమ్మల్ని పార్టీలో పెద్దగా ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పి chandrababu సూచించారని చెప్పినట్లుగా కేసినేని నాని స్వయంగా ఈ పోస్ట్ చేశారు. అయితే అక్కడ కూడా తన తమ్ముడు పేరు తీసుకురాలేదు. సో మొత్తానికి అధిష్టానం జోక్యంతో కేశినేని బ్రదర్స్ మధ్య వివాదానికి తెరపడింది. మరొక విషయం ఏంటంటే సరిగ్గా ఒక మూడు నెలల క్రితం స్వయంగా కేశినేని నానియే స్వయంగా ఒక ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో మూడోసారి vijayawada బరిలో tdp ఎంపీగా నేనే పోటీ చేస్తాను, మళ్ళీ గెలుస్తాను, మూడోసారి పార్లమెంట్లో అడుగు పెడతాను అని చెప్పి కేసినేని నాని చేసినటువంటి ఈ ప్రకటన నిన్నటితోటి ఒక స్పష్టత వచ్చిందని తెలుసుకోవచ్చు. వచ్చే ఎన్నికల్లో ఎంపీ టికెట్ కేసినేని నానికి ఇవ్వడం లేదని చెప్పి స్వయంగా అధిష్టానమే ఒక క్లారిటీ ఇచ్చేసింది. అయితే మరి ఎంపీ టికెట్ ఆయన సోదరుడు కేశినేని చిన్నికి ఇస్తారా లేదా వేరే వారికి ఇస్తారా అనే దాని మీద అయితే ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. మొత్తంగా ఇరువురు కేసినేని నాని, కేసినేని చిన్ని మధ్య గత ఏడాదిన్నరగా రగులుతున్నటువంటి ఈ వివాదానికి ఎట్టకేలకు పార్టీ అధిష్టానం ఒక ఫుల్ స్టాప్ పెట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ వివాదం ఇద్దరు బ్రదర్స్ మధ్య ఉన్నటువంటి వివాదం రెండు రోజుల క్రితము తిరువూరులో తారాస్థాయికి చేరింది. రెండు వర్గాలు కూడా ఒకరి మీద ఒకరు తోపులాడుకుని ఇద్దరి మధ్య కూడా తీవ్ర స్థాయిలో ఘర్షణ జరిగినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆయన సోదరుడు కేసినేని చిన్ని మీద ఎంపీ కేసినేని నాని తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయడము, అసలు ఆయన ఎవరు, ఎంపీనా లేక తిరువూరు ఎమ్మెల్యేనా, ఆయనకు పార్టీలో ఏం పదవి ఉందని ఇలాంటి గందరగోళం సృష్టిస్తున్నారని చెప్పి ఎంపీ కేసినేని నాని వ్యాఖ్యలు చేయడము, దానికి కౌంటర్గా కేసినేని చిన్ని కూడా నిన్న స్పందించారు. నేను ఒక సామాన్య కార్యకర్తగా పార్టీలో తిరుగుతున్నాను, chandrababu పర్యటన ఏర్పాట్లు నేను చూసుకుంటున్నాను, దీనికి ఎలాంటి పదవి అవసరం లేదని చెప్పి ఆయన కౌంటర్లు ఇవ్వడం. ఈ విధంగా మొన్నటి నుంచి కూడా రెండు రోజుల నుంచి కూడా ఇద్దరి మధ్య కూడా కౌంటర్లు తిరిగి రివర్స్ కౌంటర్లు ఇవ్వడం జరుగుతుంది.
నాని ఎంపీ రావు, ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా చూడాలి? ఇప్పుడు జనసేన tdp పొత్తులో భాగంగానే ఇదేమైనా రావచ్చు, ఎందుకంటే ఇంకా చిన్ని అని క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి, సో పొత్తులో భాగంగా ప్రకటించిన స్థానంగా చూడాలా, లేకపోతే నానికి సంబంధించి ఒక క్లారిటీ ఇస్తోంది tdp అధిష్టానం అన్నట్లుగా చూడాలా?
ఈ విషయంలో chandrababu జోక్యం చేసుకుని
అండ్ ఇక tdpలో ఇంకెవరైనా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందా?
అంటే ప్రస్తుతానికైతే vijayawada ఎంపీ రేసులో కేసినేని నాని, ఆయన సోదరుడు కేసినేని చిన్ని tdp నుంచి ఉన్నారు. ఒకవేళ బీజేపీతో కనుక పొత్తు కుదిరితే ఆ బీజేపీకి ఆ టికెట్ అడుగుతుంది అని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. బీజేపీ కనుక టికెట్ ఇవ్వాల్సి వస్తే బీజేపీకి కనుక టికెట్ ఇవ్వాల్సి వస్తే మరొకరికి ఇచ్చేటటువంటి సుజనా చౌదరికి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది తప్ప మరొక వ్యక్తి ఎవరు లేరు. అలాగే జనసేనకు కూడా vijayawada ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం లేదు. కేవలం కేసినేని బ్రదర్స్ మధ్య ఉన్నటువంటి వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతోనే tdp అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుని కేసినేని ఎం నానికి ఇంకా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అవ్వద్దని కూడా సూచించినట్లుగా చెప్పారు. అంటే గతంలో నిన్న మొన్న ఒక ప్రకటన చేశారు, నేను ఒక ఎంపీగా vijayawada ఎంపీగా కాపలా కుక్కగా ఉంటాను, vijayawadaలో ఎవరైనా వచ్చి దోచుకోవాలని చూసినా కూడా నేను సహించను అని చెప్పేసి ఆయన ఒక కామెంట్ చేశారు. అంతేకాకుండా chandrababu పర్యటనను నేను ఒక ఎంపీగా బాధ్యత, నాకు ఆ బాధ్యత ఉంది, పర్యటన ఏర్పాట్లు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి కూడా ఆయన ప్రకటన చేసినటువంటి కొద్ది గంటల్లోనే అధిష్టానం నువ్వు పెద్దగా జోక్యం చేసుకోవద్దు, పార్టీ కార్యక్రమాల్లో కూడా యాక్టివ్గా ఉండవద్దు అని చెప్పి స్వయంగా అధిష్టానం చెప్పింది. అంటే కేసినేని నానికి చెక్ పెట్టాలనే ఉద్దేశంతోనే అధిష్టానం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే మరి ఎంపీ టికెట్ ఎవరికి ఇస్తారు అనేది మాత్రం ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. tdp తరపున అయితే కేసినేని నాని కాకుంటే కేసినేని ఆయన సోదరుడు చిన్ని మాత్రమే TDP నుంచి ఎంపీ రేసులో ఉన్నారు. ఇంకెవరు కూడా ఎంపీ టికెట్ ఆశించడం లేదు. ఒకవేళ పొత్తులో భాగంగా వేరే పార్టీకి అయితే జనసేనకి అయితే వెళ్ళే అవకాశం అయితే మాత్రం vijayawada ఎంపీ టికెట్ జనసేనకి వెళ్ళే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఒకవేళ బీజేపీతో పొత్తు కనుక కుదిరితే మాత్రం బీజేపీకి ఏమన్నా వెళ్తుందా లేదా అనేది కూడా అది కూడా ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవకాశం అయితే ఉంది. కేవలం కేశినేని బ్రదర్స్ మధ్య ఉన్నటువంటి వివాదానికి చెక్ పెట్టాలనే ఉద్దేశంతోనే TDP అధిష్టానము ముగ్గురు నాయకుల్ని ముఖ్య నాయకుల్ని పంపించి ఆయనకు కేసినేని నానికి పరిస్థితిని అంతా వివరించి ఆయనకు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మరి ఎంపీ టికెట్ ఎవరికి ఇస్తారనే దాని మీద ఇంకా అధిష్టానము ప్రకటన చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తం మీద అయితే ఎల్లుండి chandrababu తిరువూరులో పర్యటన చేస్తున్నారు. vijayawada పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి తిరువూరులో chandrababu బహిరంగ సభ కూడా ఉంది కాబట్టి ఆ సభ డిస్టర్బ్ కాకూడదు, ఆ సభ విజయవంతం కావాలి అంటే ఇలాంటి గొడవలు ఉండకూడదు. ఎందుకంటే తిరువూరులో పార్టీ కార్యాలయం మీద TDP పార్టీ కార్యాలయం మీదనే నాని వర్గీయులు దాడి చేయడము, పార్టీ పార్టీ ఆఫీస్ అద్దాలు పగలగొట్టడము, అలాగే ఇరు వర్గాలు నాని అండ్ చిన్ని వర్గాలు కూడా ఘర్షణ పడడం, ఇదంతా కూడా పార్టీకి కొంచెం ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి. chandrababu సభ ఫెయిల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వివాదానికి ఎక్కడ చెక్ పెట్టాలనే ఉద్దేశంతోనే పార్టీ అధిష్టానం ఇంత త్వరగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద అయితే కేసినేని నాని ఆయన చేసినటువంటి పోస్టులో చివరిగా ఒక కామెంట్ కూడా చేశారు. నేను పార్టీ అధినేత ఆదేశాలను తూచా తప్పకుండా శిరసా వహిస్తాను అని చెప్పి కామెంట్ చేశారు. కాబట్టి మరి కేసినేని నాని నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది, పార్టీలోనే కొనసాగుతారా అంటే యాక్టివ్గా ఉండొద్దని చెప్పి కూడా chandrababu సూచించారు. కాబట్టి ఇక మీదట ఆయన యాక్టివ్గా కొనసాగుతారా లేదంటే ఇక్కడతోటి ఆయన మరి రాజకీయ జీవితం ఎలా ఉంటుంది, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది, వేరే పార్టీ వైపు చూస్తారా లేదంటే TDP లోనే కొనసాగుతారా, కేసినేని నాని ఎటువైపు వెళ్తారా అనేది మాత్రం ఒక చర్చకు దారితీసినటువంటి పరిస్థితి. దీని మీద కూడా స్పష్టత రావాల్సినటువంటి అవకాశం ఉంది. అలాగే వీలైనంత త్వరగా vijayawada ఎంపీ టికెట్ మీద కూడా వైసీపీ TDP అధిష్టానము ఒక స్పష్టత ఇచ్చే దిశగా కూడా ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. పొత్తులు కనుక లేకపోతే మాత్రం ఆయన కేసినేని నాని సోదరుడు కేశినేని చిన్నికే vijayawada ఎంపీ టికెట్ ఇచ్చే విధంగా కూడా TDP అధిష్టానం ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద అయితే దాదాపుగా ఏడాదిన్నరగా కేశినేని సోదరుల మధ్య ఉన్నటువంటి ఈ వివాదానికి ఇంతటితో TDP అధిష్టానం చెక్ పెట్టినట్లుగా తెలుస్తుంది. మరొక కీలకమైనటువంటి విషయం ఏంటంటే ఎంపీ కేశినేని నానిగా ఉన్నప్పటికీ కూడా vijayawada పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే కేవలం ఒక్క జగ్గయ్యపేట అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాత్రమే కేసినేని నాని వెంట ఉన్నారు.
రైట్
మిగిలినటువంటి ఇన్ఛార్జీలు అందరూ కూడా కేశినేని చిన్ని వైపే ఉన్నారు. కాబట్టి vijayawada ఎంపీ టికెట్ కేశినేని చిన్నికి ఇచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
రైట్ ఎంపీ రావు, అది నాని వర్సెస్ చిన్ని వ్యవహారానికి TDP అధిష్టానం చెక్ పెట్టింది, క్లారిటీ ఇచ్చింది కూడా. సో రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో vijayawada లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారంలో నన్ను జోక్యం చేసుకోవద్దని chandrababu గారు ఆదేశించారని నాకు తెలియజేశారంటూ కేసినేని నాని తను పెట్టిన ఫేస్బుక్ పోస్ట్లో తెలియజేశారు. ఇక అదేవిధంగా ఈ నెల ఏడవ తేదీన తిరువూరు పట్టణంలో జరిగే సభకు నన్ను కాదు వేరే వారిని ఇన్ఛార్జ్గా పెట్టారు. సో పార్టీ వ్యవహారాలను జోక్యం చేసుకోవద్దని chandrababu గారు ఆదేశించారు. అధినేత ఆజ్ఞల్ని తూచా తప్పకుండా శిరసావహిస్తానని వారికి నేను హామీ ఇచ్చానని నాని చెప్పారు. సో నానికైతే ఇక క్లారిటీ ఇచ్చేసింది TDP అధిష్టానం. మరి తర్వాత ఏం జరగబోతోంది, నాని ఏం చేయబోతారు? ఇది కేవలం ఒక ఎంపీ నియోజకవర్గానికి సంబంధించిన సూచనగానే చూడాలా, లేకపోతే పూర్తిగా పార్టీ వ్యవహారాలకు సంబంధించి చూడాలా? దీన్ని ఎలా చూడాలనేది మనకు మరికొద్ది రోజుల్లో క్లారిటీ వస్తుంది.
నాని నెక్స్ట్ స్టెప్ వేసిన దాన్ని బట్టి.